హాయ్ అండి, ముందు వీడియోలో మాకు ఇంద్రమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, కడుతున్నామని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేసిన, ముగ్గు పోసి పిల్లర్స్ వరకు అయింది అని. ఇప్పుడైతే బేస్మెంట్ అయితే కడుతున్నారు. అంటే రూమ్స్ ఉంటాయి కదా, ఎట్లా రూమ్స్ ఉన్నాయో దాని వైజ్ అయితే ఇటుకలు పేర్చి బేస్మెంట్ వేస్తారు కదా, భీములు అంటారు కదా అవి. అయితే బేస్మెంట్ వేసిన రోజు వచ్చిన కూలీలు మేస్త్రీలు ఉంటారు కదా, వాళ్ళందరికైతే భోజనం పెట్టాలి అని చెప్పారు. ఎందుకంటే ఆ రోజు అక్కడ బేస్మెంట్ దగ్గర కోడిని కోస్తారు కదా. ఇంకా మొత్తం ఎయిట్ మెంబర్స్ అండి, వాళ్ళందరికీ భోజనం పెట్టాలి అన్న తర్వాత నేను ఫస్ట్ టైం అండి, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అంటే చేసినా కానీ టెన్ మెంబర్స్ అంటే కష్టం అనుకున్నా, కానీ ఇక చేయాలి కదా అందుకని చెప్పేసి పాపని పడుకోబెట్టిన తర్వాత ఇక్కడైతే నేను రైస్ పెట్టడానికి అయితే ఎసరు పెట్టి రైస్ వేస్తున్నా. ఎందుకంటే మెత్తగా అవడం అట్లా ఏమన్నా అయిద్దని చెప్పేసి ఎక్కువ ఎక్కువ మొత్తంలో వంట కదా, అందుకని చెప్పేసి ఎసరు పెట్టి రైస్ అయితే వేస్తున్నా. అక్కడ అంతలోపు అయితే బేస్మెంట్ అయింది, ఇక్కడ వంట చేసి పెట్టి ఉంచొచ్చు అని చెప్పేసి ఇక్కడ నేనైతే వంట చేస్తున్నా. అన్నం వండడం అయిపోయిన తర్వాత అప్పటిలోపే మా హస్బెండ్ వచ్చిండు చికెన్ ఇవ్వడానికి. ఈ అన్నం అయిపోయింది కదా, దించి పక్కకి పెట్టుకున్న తర్వాత పెట్టేసి వెళ్ళిండు. అక్కడ బేస్మెంట్కి సంబంధించిన వీడియోలు మా హస్బెండ్ అయితే వీడియోస్ నాకు వాట్సాప్లో సెండ్ చేసిన తర్వాత ఇక్కడ నేను వంట చేసే వీడియోస్ కూడా నేను తీసుకుంటూ అన్నం ఉడికేలోపు ఇక్కడ కైన్ మాస్టర్లో వీడియోస్ అన్నీ పెట్టుకుంటూ ఎడిట్ చేస్తున్నా. అన్నం వండడం అయిపోయింది, కర్రీ వండదాం అనేసరికి పాప లేచింది. లేచిన తర్వాత మా రోషన్ బాబుకి చెప్పి చెల్లమ్మకి అన్నం తినిపి అని చెప్పేసి నేను ఇక్కడ కర్రీ చేస్తున్నా. మీరైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇందిరమ్మ ఇల్లు గురించి తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి, వాటి గురించి వాయిస్ ఓవర్ ఇస్తూ వీడియో అప్లోడ్ చేస్తాను. వంటలన్నీ అయిన తర్వాత వాళ్ళకి అక్కడికే తీసుకెళ్ళి ఫుడ్ సర్వింగ్ చేసిన తర్వాత వాళ్ళే తినేసారు కంప్లీట్గా. ఎందుకంటే ఇక మనం వీడియో తీయ తీయలేము కదా తినేటప్పుడు. బేస్మెంట్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి బిల్లు పడుతుందంట. అప్పటి వరకు అయితే వర్క్ ఏం చేయకూడదు. ఇక బేస్మెంట్ అయిన తర్వాత చెక్ పడ్డ తర్వాత స్టార్ట్ చేయాలి. మళ్ళీ తర్వాత అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you for watching.